హలో, వీడియో నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
సినిమా చరిత్రలో ప్రతిష్టాత్మకమైన ఆస్కార్ అవార్డుల బరిలోకి మరో భారతీయ సినిమా నిలవబోతోంది. ఇటీవల భారీ విజయం సాధించిన Kantara Chapter 1 సినిమాను ఆస్కార్ నామినేషన్లకు పంపాలని Hombale Films నిర్ణయించింది. ఈ నిర్ణయం సినిమా అభిమానుల్లో చర్చనీయాంశంగా మారింది. 1. సినిమాల్లో అత్యున్నత పురస్కారం అంటే ఆస్కార్ అవార్డు. ఇది ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి చలనచిత్ర అవార్డు. ఈ అవార్డు రావడం ఒక అదృష్టం. సినిమా ఇండస్ట్రీలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన దర్శకులు, మ్యూజిక్ డైరెక్టర్లు, హీరో హీరోయిన్లు, రచయితలు, సాంకేతిక నిపుణులకు ఈ ఆస్కార్ అవార్డ్స్ ఇస్తారు. అయితే అలాంటి ఆస్కార్ అవార్డు మన తెలుగు ఇండస్ట్రీ నుండి ఆర్ఆర్ఆర్ మూవీలోని Naatu Naatu పాటకు మ్యూజిక్ అలాగే లిరిక్స్ అందించినటువంటి ఎం. ఎం. కీరవాణి, చంద్రబోస్లకి వచ్చింది. ఆస్కార్ బరిలో అప్పుడప్పుడు కొన్ని సౌత్ సినిమాలు కూడా నిలిచాయి. కానీ ఇప్పటివరకైతే టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎం. ఎం. కీరవాణి, చంద్రబోస్లకు తప్పితే మిగతా వారికి ఆస్కార్ అవార్డు రాలేదు. ఇదిలా ఉంటే తాజాగా 700 కోట్ల కలెక్షన్లకు పైగా సాధించిన సెన్సేషనల్ మూవీ Kantara Chapter 1 ఆస్కార్ బరిలో నిలవబోతున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. విషయంలోకి వెళ్తే, మైథాలాజికల్ సినిమాగా తెరకెక్కిన Kantara Chapter 1 మూవీ కాంతార మూవీకి ప్రీక్వెల్గా తెరకెక్కింది. ఈ సినిమాకి Rishab Shetty దర్శకత్వం వహించడంతో పాటు ప్రధాన పాత్రలో నటించారు. అలా Hombale Films నిర్మించిన ఈ మైథాలాజికల్ మూవీని ఆస్కార్ అవార్డ్స్ బరిలోకి తీసుకెళ్తున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. విషయానికి ఏమిటంటే, హోంబలే సంస్థ వాళ్లు ఓ షాకింగ్ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. Kantara Chapter 1 సినిమాని ఆస్కార్ అవార్డ్స్కి నామినేట్ చేయాలని నిర్ణయించుకున్నారట. అయితే ఈ సినిమా తెరకెక్కించే ముందే సినిమాని ఆస్కార్ బరిలో ఉంచుతారనే వార్తలు వినిపించాయి. అందుకే సినిమా తెరకెక్కించే ముందే ఎక్కడ కూడా తేడా కొట్టకుండా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా సినిమాని కంప్లీట్ చేశారు. సినిమా రిలీజ్కి ముందు వచ్చిన వార్తలకు తగ్గట్టు ఈ సినిమాని ఆస్కార్ నామినేషన్స్కి పంపుతున్నట్టు రూమర్స్ అయితే వినిపిస్తున్నాయి. ఈ సినిమా అంతర్జాతీయ లెవెల్లో సినీ ప్రేక్షకులను బాగా ఆకట్టుకోవడంతో ఖచ్చితంగా ఈ సినిమాకి అవార్డు వస్తుందని కొంతమంది భావిస్తున్నారు. ముఖ్యంగా ఈ సినిమాలోని ఆధ్యాత్మిక భావన, జానపద శైలి, ప్రేక్షకులను అలరించిన తీరుతో ఆస్కార్ అవార్డు గ్యారంటీ అని నమ్ముతున్నారు. అందుకోసమే హోంబలే సంస్థ వాళ్లు ఈ సినిమాని ఆస్కార్కి నామినేట్ చేయాలని చూస్తున్నారట. అయితే ఇప్పటివరకైతే Hombale Films నిర్మాణ సంస్థ ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించలేదు. మరి ఈ సినిమాని ఆస్కార్కి నామినేట్ చేస్తారా లేదా అనేది తెలియాల్సి ఉంది. Kantara Chapter 1 మూవీ విషయానికి వస్తే, Rishab Shetty స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీలో Rukmini Vasanth హీరోయిన్గా నటించింది. అలాగే జయరాం, గుల్షన్ దేవయ్యలు కీ రోల్స్ పోషించారు. ఇందులో Rukmini Vasanth గ్లామర్ పాత్రలో అదరగొట్టింది. Rishab Shetty యాక్టింగ్ సినిమాకి పెద్ద ప్లస్ అయ్యాయని చెప్పుకోవచ్చు. అలాగే గూస్ బంప్స్ తెప్పించే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సినిమాకి హైలైట్గా నిలిచింది. అలా ఇప్పటి వరకు 700 కోట్లకు పైగా కలెక్షన్స్ సాధించిన ఈ సినిమా థియేటర్లలో ఇంకా హౌస్ఫుల్ బోర్డులతో రన్ అవుతోంది. ఇక ఈ సినిమా హవా ఇలాగే కొనసాగితే 1000 కోట్లు కలెక్ట్ చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. Kantara Chapter 1 ఆస్కార్ బరిలో నిలవడం భారతీయ సినిమాకు గర్వకారణం. సినిమాలోని ప్రత్యేకతలు అవార్డును తెచ్చిపెడతాయో లేదో వేచి చూడాలి. ఈ ప్రయత్నం ఎంతవరకు సఫలమవుతుందో తెలియాలంటే కొంతకాలం ఆగాల్సిందే.